Hello, welcome to our channel. Operation Sindoor 1 కానీ 2 కానీ 3 కానీ ఎన్ని చేసినా మన దేశం జరిపే దాడులు ముష్కరులను అంతమొందించడానికి, ఉగ్రవాదుల నామరూపాలు లేకోకుండా చేయడానికి అంతవరకు మన వాళ్ళు ఈ ఆపరేషన్ని కంటిన్యూ చేస్తారు. అండ్ ప్రతి ఒక్కరి మద్దతు భారత ప్రభుత్వానికి ఉంటుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నిటికీ కూడా మన మద్దతు ఉంటుంది. ఇక్కడ జరుగుతున్నది యాజ్ it ఈస్గా చెప్పండి రా నాయనా అంటే ఎవడికి తోచినట్టు వాడు అక్కడేమో మనం ఉగ్రవాదుల్ని మట్టు పెట్టాలని చెప్పేసి వాళ్ళు ఫైట్ చేస్తుంటే వీళ్ళు టీఆర్పీల కోసం వీళ్ళు ఫైట్ చేస్తున్నారు. మరీ దారుణంగా అండి. అక్కడ జరిగేది ఒకటైతే వీళ్ళు ఏందో మొత్తుకునింది మొత్తుకునిందే మొత్తుకునింది మొత్తుకునిందే. వీళ్ళందరికీ ఏంటంటే ఆయన హిందీలో ఉంటాడు, అతని పేరేం పేరు, ఇంకా లేడీకి లేచిందే పరుగు కానీ ఇంకా 7:30 8 ఏదో టైం అయితే ఇంకా అరుస్తుంటాడు. ఎందుకు అరుస్తాడు ఎవరికి తెలియదు. అతని పేరు అర్నబ్ గోస్వామి. ఆ అర్నబ్ గోస్వామి వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్. ఇప్పుడు మన తెలుగులో కరెక్ట్ పేరు పెట్టిన ఏ ముహూర్తాన నాకు ఐడియా వచ్చింది కానీ ఆర్తనాదాల మూర్తిని ఇంకా ప్రతిదీ ఆర్తనాదాలే. కాదంబరి జత్వాని కోసమైనా ఏడుస్తాడు, ఏందో చెప్తున్నాడు ఏందో చెప్తున్నాడు. ఒక్కసారి వినండి. అది అతనికైనా తెలుసా, లేకపోతే ఎవరైనా చెప్పినారా, లేకపోతే ఏదో సందులో సడేమియా నోటికొచ్చిందల్లా వాగుదాము మనకు కూడా ఏదో కాస్త డబ్బులు వస్తాయని వాగుతున్నాడో అర్థం కావట్లేదు. కానీ ఒక్కసారి వినండి ఏమేమి చెప్తున్నాడు.
మెరుపు వేగంతో పాక్ను ఢీకొంది. భారత వాయుసేనకు చెందిన యుద్ధ విమానాలు క్షణాల్లో బోర్డర్ దాటి దూసుకుపోయాయి. మిసైళ్లను వర్షంలా కురిపించాయి. పాక్ నిషీధిలో చెలరేగిపోయాయి. టార్గెట్లను ఛేదిస్తూ పాక్ వెన్నులో వణుకు పుట్టించింది ఇండియా. పాక్ ఆర్థిక రాజధాని కరాచీని చీల్చి చెండాడాయి మిసైల్. బాంబు పేలుళ్లతో పోర్ట్ ఏరియా దద్దరిల్లిపోయింది. అటు ఇస్లామాబాద్లో కూడా భారత్ అటాక్ పాక్ బెంబేలెత్తిపోయింది. స్వయంగా ప్రధాని షహబాజ్ షరీఫ్ అధికారిక నివాసాన్ని ఖాళీ చేసేశారు. తట్టాబుట్టా సర్దేశారు. అటు ఆర్మీ చీఫ్ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. ఏ క్షణాన్నైనా భారత్ దాడి ఊహించని రీతిలో ఉండొచ్చన్న భయం పాక్ను వెన్నాడుతోంది. ఇస్లామాబాద్, లాహోర్, కరాచీ టార్గెట్గా ఒక్కో నగరంపై వందలాది డ్రోన్లు, మిసైళ్లను ప్రయోగిస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ 2 పేరుతో స్కెచ్ చేసిన భారత్ పాక్ కవ్వింపుతో చావ కొడుతోంది, చాచి కొడుతోంది. పాక్ కాళరాత్రిని చూపిస్తోంది. తెల్లారేసరికి పాక్ ఆట కట్టించే విధంగా భారత ఆర్మీ చెలరేగిపోతోంది.
భారత్ ప్రతి దాడితో పాక్ ఉక్కిరి బిక్కిరి అవుతోంది.
ఏమయ్యా మూర్తి, మాట్లాడితే కొంచెం మీనింగ్ ఉండాలా? కరాచీ, ఇస్లామాబాదు, లాహోరు వీటి మీద మనం ఎందుకు దాడులు చేస్తాం? అక్కడ ఉగ్రవాదుల స్థావరాలు ఉంటే దానిపైన మనం చేస్తున్నాం కానీ ఏ సివిలియన్స్ని మనం టార్గెట్ చేయట్లేదు, ఏ ప్రధానమంత్రిని మనం టార్గెట్ చేయట్లేదు, ఏ ఆర్మీ చీఫ్ను మనం టార్గెట్ చేయట్లేదు. అసలు బాంబుల దాడులంట, క్షిపణులంట, వందలాది డ్రోన్లంట, మిసైళ్ళంట, బేంబేలు ఎత్తిపోతుందంట, చావగొట్టారంట, చాచి కొట్టారంట. ఏందయ్యా నీ జర్నలిజం, నీ పాసులా? నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు ఇట్లా జర్నలిజం చేసి? ఆడ ఏం జరుగుతుందో వాస్తవాలు చెప్పండి. ఒక్కొక్క మీడియా వాడు ఒక్కొక్క వార్త అండి, ఒక్కొక్క మీడియా వాడు ఒక్కొక్క వార్త. ఒకడేమో అది జరిగిందంటాడు, ఒకడేమో ఇది జరిగిందంటాడు, ఒకడేమో మళ్ళీ చేసింది మళ్ళీ డిలీట్ చేసుకుంటాడు, చెప్పింది డిలీట్ చేస్తాడు. వీళ్ళది ఏంటంటే ఒక గంట నడిచినా కానీ ఆ మ్యాటర్ ఒక 5,000 10,000 డబ్బులు వస్తాయి కదా అనే దీంట్లో తయారవుతున్నారు. మళ్ళీ పెట్టడము, డిలీట్ చేయడం కాదు. మూర్తి, ఒకటి చెప్తా, ఏమనుకోకు. నీకు అసలు ఈ ఆపరేషన్ సింధూర్ ఎందుకు చేస్తున్నారో తెలుసా? ఎందుకు చేస్తున్నారు నీకు తెలుసా? తెలిస్తే ఒక వీడియో చేయి. మన టార్గెట్ ఉగ్రవాదుల్ని పట్టుకోవడానికి, ఆ బేసిస్ పైనే మొత్తం ప్రపంచ దేశాలన్నీ మనకు మద్దతు ఇస్తున్నాయి. 1-2 దేశాలు తప్ప ప్రపంచ దేశాలన్నీ మన భారతదేశానికి మద్దతు ఇస్తున్నాయి. ఎందుకంటే అన్యాయంగా 26 మంది చనిపోయారు, ఇది తప్పు, ఎవరైతే తీవ్రవాదులు దాక్కున్నారో వాళ్ళపైన దాడులు చేయాల్సిందే, పాకిస్తాన్ వాళ్ళను పెంచి పోషిస్తోంది అని ఒక అపవాదం ఉంది, పాకిస్తాన్ మేము పెంచి పోషించట్లేదు అంటున్నారు. దానికి ప్రతిగా కొన్ని ఆంగ్ల ఛానల్ వాళ్ళు, అంటే ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు పాకిస్తాన్లోని ప్రతినిధులను కూడా అడిగారు, పాకిస్తాన్లోనే కదా అని చెప్పి ప్రశ్నిస్తుంటే వాళ్ళకు అర్థం కావట్లేదు. సో మనమేమి ఇక్కడ పాకిస్తాన్ మీద మనం యుద్ధం ప్రకటిస్తాము, పాకిస్తాన్ని మనం ఏదో చేద్దాం అంటే ఎవరు అనుకోవట్లేదు. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల పైన దాడి చేస్తున్నాం, సామాన్యుల్ని ఎవరేం చేయట్లేదు. బేంబేలు ఎత్తిపోతున్నారు, చేప చుట్టేసినారు. ఆడ జరిగేది ఏంది, మీరు మాట్లాడేది ఏంది? కొంచెమైనా అర్థం ఉండాలిరా అయ్యా, కొంచెమైనా అర్థం ఉండాలా? ఇట్ట చెప్పి కాదు భారతదేశ పరువు తీస్తారు. ఏమంటే వీళ్ళ ఛానళ్ళు వాళ్ళ వాళ్ళు ఏదో నవ్వుకోవడానికి మనము తప్పితే ఎవరు చూడరు. ఈ ఆర్తనాదాల మూర్తిని ఎవరు పట్టించుకోరు కాబట్టి సరిపోయింది. అసలు మన ఆ దాడుల ఉద్దేశాన్నే చెడగొడుతున్నారు వీళ్ళు. ఆ దాడుల వెనుక ఉన్న ఆ మెయిన్ ఇంటెన్షన్ని, ఆ పవిత్రతనే చెడగొడుతున్నారు ఈ దరిద్రమైన దగుల్బాజీ మీడియా రిపోర్టింగ్ చేసి. ఒరే నాయన, మధ్యలో వీళ్ళు వార్తలు చదువుతుంటారు, మధ్యలో మిసైల్స్ పోతుంటాయి. ఈ గ్రాఫిక్స్ పాడుగాను, చుట్టూ అగ్గి, మిసైల్స్, బాంబులు, బేబేలు ఎత్తిపోవడం. ఇంకా నువ్వు కూడా ఓ ఫ్లైట్ వేసుకుని ఓ మూర్తి, నీ పాసుగులా ఎవరా నాయన టీఆర్పీ కోసం ఇంత బరి తెగించాలనా? అంటే జరిగింది జరిగినట్టు చెప్పండి రా స్వామి, చాలు. మీ పాసుగులా అంటే నిన్న రాత్రి అండి ఎంతగా వీళ్ళు సృష్టించినారంటే, జరిగేది అలా జరుగుతుంది. మనం చేయాల్సింది మన గవర్నమెంట్కి సపోర్ట్ చేయడము. మన గవర్నమెంట్ నుంచి అధికారికంగా ఏదైనా బయట వచ్చినప్పుడు దాన్ని మనం క్యారీ చేస్తాం, దాన్ని ప్రజలకు చెప్తాం. అట్లాగా ఈ డైరెక్ట్ లైవ్ పోయి చూసినట్టు ఇంకా ఆడ పక్కన కూర్చొని ఇట్లా కెమెరా పెట్టుకొని ఎక్కడెక్కడ బాంబులు పడినాయి, ఎక్కడెక్కడ డ్రోన్లు వచ్చినాయి, ఎక్కడెక్కడ మిసైల్స్ వచ్చినాయి అన్నట్టు. మూర్తి, మీది తెలుగు న్యూస్ ఛానల్ రేంజ్కి చాలా ఎక్కువ మీ న్యూస్ ఛానల్. మళ్ళీ అంతర్జాతీయ స్థాయికి పోవాలని చూడకు. మీ అదేంది మీ ఓనరు నూజినాయలు ఏదో నెత్తి మీద జుట్టు వలిపిస్తా అని సంపాదించిన డబ్బులన్నీ కూడా గురిగించుకుంటారు. పోవద్దు, నా మాట విను. ఈ ఓవర్ యాక్షన్ వద్దు, మర్యాదగా చెప్పు.